అందరికీ నమస్కారం. చంద్రబాబు గారు ఆయన చెప్పిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని కూడా ప్రజల్ని మోసం చేసే ఒక బూటకపు మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. మరొక శ్రీలంక సోమాలియా అయిపోతుందని చెప్పి మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ విధంగా 1,21,618 కోట్లు అదనంగా ఈరోజు పెట్టి అన్ని ఫ్రీ అని చెప్పి ఈరోజు మళ్ళీ ఆయన మేనిఫెస్టోలో పెట్టి ప్రజల్ని మరింత మోసం చేసేందుకు ఈవేళ సిద్ధమయ్యారు. ఇంటికి ఒక ఉద్యోగం, 3 సెంట్లు స్థలం, నిరుద్యోగ భృతి, అలాగా ఆడపిల్ల పుడితే 25,000, ప్రతి ఒక్కటి రైతుకి రుణమాఫీ, మహిళలకి రుణమాఫీ, బంగారం విడిపించి ఇస్తామండం, ఇలాంటి ప్రతి ఒక్కటి చెప్పి ఒకటైనా అమలు చేశాడా? ఒకసారి ఆలోచన చేయండి. అమ్మఒడి ఉండదు, చేయూత ఉండదు, జగనన్న ఆసరా ఉండదు. ముఖ్యమైన పథకాలన్నీ కూడా నిలుపుదల చేయడంతో పాటు అంటే రెట్టింపైన అప్పును చేసి పేదవారిని మరింత పేదరికంలో పంపించడమే కాకుండా మధ్యతరగతి కుటుంబ వాళ్ళు కూడా ఈరోజు ఆర్థిక భారం, పన్ను భారం ఈరోజు వేసి మరింత ఈరోజు మోసం చేసే పరిస్థితికి వస్తుంది. దయచేసి దీన్ని గమనించండి. రేపు ఎన్నికల్లో మీ ఓటు ద్వారా తీర్పునివ్వండి అని మీకు పిలుపునిస్తున్నాను.